Hi friends, welcome to wah delish. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టీల్ పాత్ర పెట్టుకోవాలి. అందులో 3 cups full fat milk వేసుకోవాలి. నేను ఇక్కడ చిక్కటి పాలను తీసుకుంటున్నాను. పాలని బాగా మరిగించుకోవాలి. అలాగే కస్టర్డ్ కోసం కస్టర్డ్ పౌడర్ని తీసుకొని నేను ఇక్కడ 3 స్పూన్స్ తీసుకున్నాను. అందులో చల్లటి పాలని తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగాక ఒకసారి కలుపుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. బాగా మరిగాక అందులోనే కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో ఉంచుకోవాలి. 5 to 10 minutes బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని డీప్ ఫ్రీజ్లో 8 అవర్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత తీసి యాపిల్ ముక్కలు, అలాగే అరటిపండు ముక్కలు వేసుకోవాలి. మీరు ఇందులో దానిమ్మ ముక్కలు వేసుకోవచ్చు. అలాగే నేను ఇందులో ఖర్జూరా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా డెలిషియస్గా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.